Bigg Boss Telugu season 9 హోరాహోరీగా సాగుతూ ఉంది. సెప్టెంబర్ 7న ప్రారంభమైన ఈ రియాలిటీ షో ఇప్పటికే 50 రోజులు పూర్తి చేసుకుంది. పాత హౌస్ మేట్స్, కొత్త వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ తో హౌస్ ఇప్పుడు రణరంగంగా మారింది. కాగా ఈ బుల్లితెర రియాలిటీ షోపై అప్పుడప్పుడు నెగిటివ్ కమెంట్స్ వినిపిస్తూనే ఉంటాయి. ముఖ్యంగా మాజీ కంటెస్టెంట్స్ కొందరు ఈ షోపై సంచలన ఆరోపణలు చేస్తూ వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. ఆ మధ్యన హరితేజ బిగ్ బాస్ షో గురించి చేసిన కమెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. ఇప్పుడు మరో మాజీ కంటెస్టెంట్ ఈ రియాలిటీ షోపై సంచలన కమెంట్స్ చేసింది. లేటెస్ట్ గా ఒక ఇంటర్వ్యూకు హాజరైన ఆమె బిగ్ బాస్ కి వెళ్లినందుకు చాలా తిట్టుకున్నానంటూ వ్యాఖ్యానించింది. ప్రస్తుతం ఈ కమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇంతకీ బిగ్ బాస్ షోను తిట్టిన ఆ మాజీ కంటెస్టెంట్ మరెవరో కాదు, star anchor Vishnupriya. Bigg Boss షోకు అసలు వెళ్ళనని చెప్పిన ఆమె కేవలం డబ్బు కోసమే ఈ షోలో పార్టిసిపేట్ చేశానంది. నేను డబ్బుల కోసమే బిగ్ బాస్ షోకు వెళ్ళాను. కొత్తిల్లు కట్టుకోవచ్చు అని కంటెస్టెంట్ గా ఎంటర్ అయ్యాను. కానీ అదేమీ జరగలేదు. ఇప్పటికీ ఇంకా పాతింట్లోనే ఉన్నాను. బిగ్ బాస్ హౌస్ కు వెళ్ళడం అనేది నేను తీసుకున్న తప్పుడు నిర్ణయం. బిగ్ బాస్ లో నేనేమీ నేర్చుకోలేదు, అన్ని బయట నా లైఫ్ లోనే నేర్చుకున్నాను. మళ్ళీ బిగ్ బాస్ నుంచి కాల్ వచ్చినా అస్సలు వెళ్ళను. ఒక్కసారి వెళ్ళినందుకే నన్ను నేను తిట్టుకున్నాను. ఎందుకు వెళ్ళాను, నా చెప్పుతో నన్ను కొట్టుకోవాలి అని నన్ను నేను తిట్టుకున్నా. అయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక నన్ను లవ్ చేసిన జనాలు ఉన్నారు కాబట్టి ఓకే అనుకున్నా అంటూ చెప్పుకొచ్చింది vishnu priya.